అయ్యాయి ఎన్నికల రిజల్ట్స్ వచ్చాయి ఎన్డిఏ ఎలియన్స్ పెద్ద ఎత్తున అధికారంలోకి వచ్చింది అలాగే మా పార్టీ ఓడిపోయింది ఓడిపోవడానికి గల కారణాలు ఎందుకు మనం తిరస్కరించబడ్డామన్నటువంటి అంశాల మీద మా బాధలు మేము పడుతున్నాము ఎన్నికల రిజల్ట్ వచ్చిన రోజు నుంచి మీరు ఒకసారి చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది ఉందా అన్నటువంటిది ప్రధానమైనటువంటి ప్రశ్న ప్రభుత్వం ఇన్ ద సెన్స్ శాంతి భద్రతలకు సంబంధించినటువంటి ఒక స్టాండ్ ఏదైనా ఉందా అన్నటువంటిది ఒక ప్రశ్న ప్రస్తుతం వీటి మీద చొరవ తీసుకోవాల్సినటువంటిది ఈ రాష్ట్ర గవర్నర్ చేత ఆపద్ద ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూ అవుతా ఉంటారు శాంతి భద్రతల అంశం మీద దృష్టి పెట్టాల్సింది ఈ సమయంలో గౌరవనీయులు రాష్ట్ర గవర్నర్ గారు ఇది ఎప్పటి వరకు అంటే చంద్రబాబు నాయుడు గారు ఓటు తీసుకునే అంటే ఎంత అధ్వానంగా ఉంది అంటే ఈ రకమైనటువంటి పరిస్థితులు మేము గవర్నమెంట్ రన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదేళ్ల కాలం ఉన్నారు మేము ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాను లేకపోతే మంత్రిగా ఉన్నాను ఏ రోజైనా సరే రాజకీయ కక్షల మీద దాడులు చేసుకోవడం అనేది ఒక్కటంటే ఒక్క సంఘటన వ్యక్తిగతమైనటువంటి గొడవల్ని రాజకీయ రంగు పులిమి రాజకీయం చేశారే తప్ప ఇక్కడ ఈరోజు కూడా రాజకీయ కక్షతోనూ మేము గెలిచాము అన్నటువంటి విర్రవీగు మేము అధికారంలోకి వస్తున్నాము అన్నటువంటి అధికార మతంతో దాడులు చేస్తాము చంపేస్తాము మీ సంగతి చూస్తాము అన్నటువంటి మాటలు మీరు ఎక్కడ కూడా వినరు రాష్ట్ర వ్యాప్తంగా నాకు వ్యక్తిగతమైన గొడవల్ని రాజకీయం చేయటం మాత్రం చాలా పుష్కలంగా గత ఐదేళ్ల కాలం చూసాం ఇక్కడ కూడా అంతే ఈరోజు లాస మండలం లక్ష్మీపురం పంచాయతీ కిష్టిపురం అన్నటువంటి గ్రామంలో మా ఎంపీటీసీ గొండు మోహన్ మరి అలాగే వాళ్ళ బాంబరిది ఇద్దరి మీద రాడ్లు పట్టుకొని కత్తులు పట్టుకొని దాడులు చేయ మరి ఐదేళ్ల కాలం గుండుమోహన్ అధికారంలో ఉన్నాడు కదా ఎంపీటీసీగా ఉన్నాడు కదా ఒక్క గొడవ కిష్టపురంలో అయిందా ఒక్క సామాన్యుడికి ఆ గ్రామంలో ఇబ్బంది జరిగిందా ఏంటిది అంటే ఎటుపోతున్నామా రాష్ట్ర ప్రజలందరికీ ఒకటి విజ్ఞప్తి చేయదలుచుకున్నాం ఈరోజు మా నాయకుడిని ఓడించారు మమ్మల్ని అందరిని కూడా ఓడించేశారు అసలు మేము చేసిన తప్పేంటని అడుగుతా ఉన్నాం మీకు మంచి చేసినాం కదా ప్రతి ఇంటి ఇంటికి కూడా మంచి కదా చేసినాం రాజకీయాలకు అతీతంగా వర్గాలకు అతీతంగా పార్టీలకు అతీతంగానే కదా మేము పనిచేస్తాం మంచి చేస్తే మీకు ఓట్లు అడిగాము ఎందుకనో మమ్మల్ని చాలా ఘోరంగా తిరస్కరించారు ఇలాంటి పరిపాలన కావాలన్నా మీరు మమ్మల్ని ఓడించారు మీరు చూసుకోండి రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఏ గ్రామంలో ఏ మండలంలోనైనా ఏ నియోజకవర్గంలోనే సోషల్ మీడియా హ్యాండిల్స్ ఒకసారి చెక్ చేయండి గ్రామాలకు సంబంధించిన సోషల్ మీడియా హ్యాండిల్స్ చెక్ చేయండి మీ ఎంతు చూస్తామన్నటువంటి వరడ్కి తగ్గి ఏదైనా ఉంటే నాకు చెప్పండి ఇదే పంద మన నియోజకవర్గం గురించి మాట్లాడితే నిన్న ఒక వైశ్య ప్రముఖుడికి ఇంటికెళ్ళి తెలుగుదేశం పార్టీ మనుషులు నేరుగా ఇంటి లోపలికి వెళ్ళి బెదిరించవచ్చు మీరు ఆల్రెడీ విషయాలు కూడా మీరు మొన్న ఒక వైశ్య ఇంటికి ఇంటికెళ్ళి బెదిరించవచ్చున్నారు ఈరోజు కిష్ణపురంలో ఇలాగా నిన్న మనసమ్మన్లో పాతకోటలో అభిరామని బూత్ కన్వీనర్ ఆయన ఆయన మీద దాడి చేస్తే ఆయన పాపం తప్పించుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు మేము ఓడిపోయి ఉండొచ్చు మీరు గెలిచి ఉండొచ్చు మీరు బలవంతులు అనుకుంటున్నారేమో ఖచ్చితంగా కాదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఈ రోజుకి రేపటికి ఎల్లుండికి సంవత్సరం తర్వాత అయినా ఐదు సంవత్సరాల తర్వాత అయినా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నియోజకవర్గంలో కాదు రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే బలవంతులు కాదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోమని హితో పలుకుతా ఉన్నాను దీనికోసమని కాదు మీకు అధికారం ఇచ్చింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఇలాగనే చేశారు మీరు మేము మూడు నెలల వరకు ఆరు నెలల వరకు అసలు మాట్లాడకూడదు రోడ్డు ఎక్కకూడదని మేము అనుకున్నాం మేము ప్రభుత్వం ఫామ్ అవని చక్కగా పరిపాలన చేయని అభివృద్ధి మీద దృష్టి పెట్టని స్థానిక సమస్యల మీద దృష్టి పెట్టని ముందు ప్రజలందరూ కూడా కుదుర్కొని అని మేము అనుకుంటున్నాం మేము యాక్చువల్గా కానీ మమ్మల్ని రోడ్డు ఎక్కేలాగా చేస్తున్నారు మీరు